Shri Saraswati Shishu Mandir English medium పాఠశాల గజ్వేల్ నందు ఈరోజు ఆర్ఆర్ ఆయుర్వేదం ఔషధాన్ని పంపిణీ చేస్తున్నారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపాల్ హరీనా పవన్ మరియు డాక్టర్ నరేష్ బాబు మాట్లాడుతూ, ఇది 6 నెలల పిల్లల నుండి 16 సంవత్సరాల పిల్లల వరకు కూడా వేయించవచ్చు. దీని యొక్క ఉపయోగాలు ఏంటంటే పిల్లల్లో రోగ నిరోధక శక్తి, స్మరణ శక్తి, గ్రహణ శక్తి మరియు జ్ఞాపక శక్తి పెంచుతుంది. మేధాశక్తి, సమగ్రమైన శరీర కాంతిని, బలాన్ని పెంచుతుందని, శారీరక మానసిక ఎదుగుదలకు సహాయపడుతుందని, హైపర్ యాక్టివ్ ఆటిజం, నత్తి మాటలు రాక, సరిగ్గా రాకపోవడం, మెదడు సరిగ్గా ఎదగకపోవడం వంటి వాటిలో సమర్థవంతంగా పనిచేస్తుంది. ఈ యొక్క ఔషధాన్ని ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజున వేయించాలి. అలా 21 నెలల పాటు వేస్తే మీ పిల్లల్లో మీరు ఊహించని మార్పు వస్తుంది. దీన్ని ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా ఉపయోగించుకోగలరని, ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ ఉండవని తెలిపారు.
అంటే మేడం, ఇప్పుడు తినక ముందుకు ఇప్పుడు మళ్ళీ ఎప్పుడు తీయాలి?
నీకనేసరికి వంటలేదేంద్రా? నువ్వు చిన్నగా తెరువు, పెద్ద తెరిచేసరికి భయపడుతున్నావు.
అయితే మళ్ళీ మళ్ళీ నాకు కాల్ చేయండి. కాల్ చేస్తే నేను మళ్ళీ కార్డు ఇస్తారు కదా మేడం?
కార్డు ఇస్తాం, కార్డు ఇస్తాం, కార్డు.
ఇదే స్కూల్ అయింది కదా మేడం.
మేము పోయి
మార్నింగ్
మేడం జీ అందరు నేను ఇస్తాను. దీనికి ఇదే స్కూల్ ఇక అందరూ అంత దూరం అంటే దూరం అవుతుంది స్కూల్
హనీరా వీళ్ళు ఏ స్కూలు?
అంటే పిల్లలు యాక్టివ్ కూడా వేయించుకుంటారు. అంటే
కొంచెం.
ఓకే,
మామూలుగా ఇది దేనికి సంబంధించి?
సైడ్ ఎఫెక్ట్స్ ఏముండవు. రోగనిరోధక శక్తి అంటే హ్యూమిడిటీ పవర్ పెరగడానికి అంతే.
ఇమ్యూనిటీ గురించే కదా. ఓకే.
అది మన చిన్నప్పుడు కూడా వాడారు.
రెండు డ్రాప్స్.
వస్తారా మేడం? నేర్చుకుంటారా?
బెల్లం బెల్లం అట్లా కాదు. మీరే అది.
హలో.
అట్లా కూర్చొని నాలుక తెలిపి.
మీరు కూర్చో.
ఐసి జరుగు.
ఇదా రా. అయిపోయింది అయిపోయింది. గుడ్.
అయితే వాళ్ళు తీస్తారు, మీరు రండి ఇక్కడ.
అసలు వెయ్యను వెయ్యను, జస్ట్ ఫోజ్.
ఆను నోరు తెరు.
జస్ట్ అంతే.
ఏ నోరు తెరు.
మూతి.
వేయరు వేయరు. వేయరా? ఏం కాదు, ఏం కాదు.
నీకు స్టోరీస్ చెప్పను నేను summer camp లో మరి.
Summer camp story చెప్తాడు మేడం.
స్టోరీస్ వద్దా?
మేడం
స్టోరీస్ వద్దా?
సమ్మర్ క్యాంప్ లో ఎంట్రీ లేదు మీకైతే.
స్టోరీస్ వద్దా?
ఏం కాదు, ఒకటి.
Good boy.
Saraswati Shishu Mandir పాఠశాల లోపల పిల్లల కోసం మెదక్ నుంచి ఆర్ఆర్ స్వర్ణామృత ప్రాశన వాళ్ళు ఒక దివ్యమైన ఔషధం పంపించడం జరిగింది. దీన్ని 6 నెలల పాప నుండి 16 సంవత్సరాల లోపు వయసున్న అందరి పిల్లలకు కూడా ఇది వేయవచ్చు. ప్రతి నెల పుష్యమి నక్షత్రం రోజున వేసినట్టయితే ప్రభావవంతమైన ఫలితం ఉంటుంది. కాబట్టి ఈ నెల పుష్యమి నక్షత్రం కావున 16వ తేదీ ఇక్కడున్న గజ్వేల్లో ఉన్నటువంటి అందరూ కూడా సరస్వతి శిశు మందిర్ ప్రాంగణంలో వేస్తున్నటువంటి ఈ స్వర్ణామృత ప్రాశన చుక్కలు వేయించుకొని మీ పిల్లలకు ఒక మంచి భవిష్యత్తును ఏర్పాటు చేసుకోవాలని నా యొక్క విజ్ఞప్తి. ఎందుకంటే దీన్ని మనకు సేవించినట్టయితే క్రానిక్ డిసీజ్ అటు ఏదైతే ఇరిటేబిలిటీ కానీ.
శిశు మందిర్ గజ్వేల్ ఇంగ్లీష్ మీడియం పాఠశాలలో ఈరోజు ఆర్ఆర్ స్వర్ణామృతము అనేటువంటి దివ్య ఔషధాన్ని మనం పంపిణీ చేయడం జరుగుతుంది. దీని యొక్క ప్రతిఫలం అంటే ప్రభావం ఎలా ఉంటుంది అంటే, కరోనా లాంటి విపత్తులు వచ్చినప్పుడు ఇమ్యూనిటీ కోసం మనము తాపత్రయపడాల్సిన అవసరం లేకుండా ఇప్పటి నుండే భావి భారత పౌరులైనటువంటి ఈ చిన్నారుల యొక్క ఆరోగ్యాన్ని సంరక్షించడానికి ఈ ఔషధం చాలా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా హైపర్ యాక్టివిటీ, తర్వాత పిల్లలలో స్మరణ శక్తి, ధారణ శక్తి, జ్ఞాపక శక్తి పెంచడానికి, అంటే ఏదైనా సరే వాళ్ళు గుర్తుపెట్టుకున్నట్టుగా ఎవరు గుర్తుపెట్టుకోలేరు. అలాంటి పిల్లలలో కూడా డిసీజెస్ వస్తున్నాయి ఈ పొల్యూషన్ వల్ల. వాటిని అన్నింటినీ తట్టుకొని ఈ పిల్లలు బంగారు భవిష్యత్తులో వాళ్ళు ఉన్నత స్థాయికి చేరాలి అంటే ఈ రెండు చుక్కలు చాలా ఉపయోగపడతాయి. దీనివల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఎలాంటివి ఉండవు.
కేవలం అంటే 90% మంచి చేస్తుంది. మంచి చేయకపోయినా ఏ పిల్లలకి దీనివల్ల చెడైతే జరగదు. కాబట్టి తల్లిదండ్రులు గుండె మీద చేయి వేసుకొని ధైర్యంగా ఈ రెండు చుక్కల్ని వేయించవచ్చు. పోలియో చుక్కలు ఎంత ముఖ్యమో ఈ స్వర్ణామృతం చుక్కలు కూడా అంతే ముఖ్యం. తప్పకుండా దీన్ని అందరూ కూడా ఉపయోగించుకొని మీ పిల్లలని అంటే ధారణ, స్మరణ, జ్ఞాపక శక్తి, శరీర దారుఢ్యం ఇవన్నీ కూడా మంచి రంగులో కూడా వస్తారంట పిల్లలు. ఇవి మేము డెమోలు చూసిన తర్వాత, నమ్మిన తర్వాత మాత్రమే వేస్తున్నాం. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ లేవండి. తప్పకుండా అందరూ కూడా దీన్ని ఉపయోగించుకోగలరు. ఈ నెల రానటువంటి వాళ్ళు వచ్చే నెల ఆ కార్డులో డేట్ ఉంటుంది, దాని ప్రకారంగా సరే అయినా సరే 21 నెలల పాటు 6 నెలల పిల్లల నుండి 16 సంవత్సరాల పిల్లల వరకు ప్రతి పిల్లలకి ఫీవర్ ఉన్నప్పటికీ, జలుబు ఉన్నప్పటికీ, అమ్మాయిలైతే డేట్స్ వచ్చినప్పటికీ ఎలాంటి ఇబ్బంది లేదు. కేవలం ఒక ఫిట్స్ ఉన్నటువంటి పిల్లలకు మాత్రమే దీనిని వాడకూడదు. మిగతా ఏ పిల్లలు ఎలాంటి పరిస్థితుల్లోనైనా దీన్ని ఉపయోగించవచ్చు. దీని ఫలం కూడా చాలా బాగుంటుంది. Thank you.